అందరికీ నమస్కారం. Nakshathraa Jyothishyalayam నుంచి మనతో పాటు ఉన్నారు Nakshathraa Jyothishyalayam చైర్మన్, ప్రముఖ astrologer, M A P H D doctor Vadyala Vishnuvardhan Reddy గారు. వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
చాలామంది ఒళ్ళు నొప్పులతోటి బాధపడుతూ ఉంటారు, మోకాళ్ళ నొప్పులని. అంటే ఏం చేయకుండానే ఆ నొప్పులు ఎంత టాబ్లెట్స్ తీసుకున్నా తగ్గవు. సో ఇవన్నీ కూడా మీరు చెప్పిన నెగిటివ్ ఎనర్జీకి వస్తుందా, లేకపోతే వీటికైనా సపరేట్ ఉంటుందా?
ఇప్పుడు కొందరికి ఒక ఇల్లు కట్టుకున్నాక ఏమవుతుందంటే అప్పటిదాకా బాగుంటారు వాళ్ళు. ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసినాక ఒక ఆరు నెలలకు సంవత్సరానికి నొప్పులు స్టార్ట్ అవుతాయి, అలా బాడీ పెయిన్స్. ఈ బాడీ పెయిన్స్ ఎందుకు వస్తాయంటే ఆ ఇంట్లో జియోపతి ఎనర్జీ ఉంటుంది, బాగా నెగిటివ్ ఎనర్జీ. నేలకు, మనిషికి కాదు.
ఆహా.
మనము ఇల్లు కట్టుకునేటప్పుడు పాజిటివ్లో కట్టుకుంటేనేమో బాగుంటుంది. మనము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ల్యాండ్ అనేది తక్కువ, జనాభా ఎక్కువ. ఒకప్పుడు పూర్వం ఏంటంటే జనాభా తక్కువ, ల్యాండ్ ఎక్కువ. వాళ్ళు ఏం చేసేది, ఏ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటే మన ఈ ఆవులు ఉంటుండే, పశువులు, పశువులలో ఆవు అనేది ఉంటుంది. ఇప్పుడు ఉన్నది హైబ్రిడ్ ఆవులు కాదు, చిలక ఆవులు అని ఉంటాయి. వాటిని వదిలేసేవాళ్ళు. ఇట్లా వదిలేసి అవి పోయి రాత్రిపూట ఒక ప్లేస్లో వండుకుంటాయి. అవి ఏడవంతాయి ఆవులు, పాజిటివ్ పవర్ ఉన్న దగ్గరనే వంతాయి, నెగిటివ్ ప్లేస్లో వండుకోవు. అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకునేవాళ్ళు.
ఆహా.
పాజిటివ్ పవర్ ఎక్కడైతుందో ఆడ గుడి చేసుకోవడమో ఇల్లు కట్టుకోవడం ఏదో చేసేవాళ్ళు ఒకప్పుడు పూర్వం మన తాత ముత్తాతలు. అయితే ఇప్పుడు జనాభా పెరిగిపోయింది, ప్లేసులు లేవు, అడ్వాన్స్ అయిపోయింది, టెక్నాలజీ పెరిగిపోయింది. మనం ఏం చేస్తున్నాము, ఎక్కడ జాగుంటే అక్కడ కొనేసో ఆక్యుపై చేసో కబ్జా పెట్టో తెల్లవారు వరకు బిల్డింగ్ కడుతున్నాం. ఎట్లుంది మనకు అనవసరం, మంచిగా కట్టామా, బండలు వేసినామా, మంచిగా చేసుకున్నామా లేదా అని చూస్తున్నాం. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ అందరూ ఏమనుకుంటారు అంటే మన పూర్వీకులు కానీ మన తల్లిదండ్రులు కానీ ముత్తాత కానీ ఫుడ్ మంచిగా తినేవాళ్ళు, ఆ తినే ఫుడ్ తోటి వాళ్ళకి ఏ నొప్పులు లేవు, ఎలాంటి అనారోగ్య సమస్యలు అని ఒక ఫీలింగ్లు ఉన్నాం. ఫుడ్ సమస్య కాదు మనకి ఇప్పుడు వచ్చింది, మెయిన్ మనం ఉంటున్న నేల సమస్య, మనం ఉంటున్న ఇల్లు ఎఫెక్ట్ తోటి ఈ అనారోగ్య సమస్యలు కానీ ఈ బాడీ పెయిన్స్ కానీ స్టార్ట్ అయినాయి. ఏంటంటే ఇప్పుడు భూమి లోపల వాటర్ లైన్స్ పోతుంటాయి, అంటే జియోపతి అంటే వాటర్. మనము ఈ భూమి లోపల నీళ్ళు ఒక్కో ప్లేస్లో పోతూ ఉంటాయి. కింద కొన్ని రకాలైన స్టోన్స్ ఉంటాయి, కింద black stone, red stone soil లోపల భూమిలో ఉంటాయి. అయితే ఈ వీటిని ఏమంటామంటే జియోపతి లైన్స్ అంటాం. అదే మనం ఈ ఒడిచి పట్టుకొని ఒక దగ్గర డ్యామ్ లాగా ఏర్పాటు చేస్తే సాగర్ కానీ నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ కట్టకట్టేసి ఆ నీళ్ళని ఆపేసుకొని బయటకు వదులుకొని కరెంట్ తీసుకుంటున్నాం. వాటర్ ఫోర్స్ కిందకు పోతే దాన్ని వాడుకుంటే మనకేముంది, కరెంట్ వస్తుంది. ఇప్పుడు మనం చూసే ఈ కరెంట్ ఇదంతా అదే. అయితే భూమిలోకి వెళ్ళి వెళ్ళే వాటర్ కూడా కరెంట్ ఉత్పత్తి అవుతుంది, అంటే ఫోర్స్ వెళ్తుంటే కరెంట్ జనరేట్ అవుతుంది. అదేంది మనం తీసుకొని రాదు, అదేం చేస్తుంది, మెల్లే భూమి పైకి వచ్చేస్తుంది. వచ్చేసి అవేంది అల్ట్రావైలెట్ కిరణాలుగా రిలీజ్ అవుతుంటుంది దీంట్లో. ఆ కిరణాలు ఏం చేస్తాయంటే మనిషిని ఇబ్బంది పెడతాయి. దాంతోపాటు బాడీ పెయిన్ స్టార్ట్ అవుతుంది. అదే అల్ట్రావైలెట్ కిరణాలు. అల్ట్రావైలెట్ కిరణాలు అంటే ఈ బాక్స్ ద్వారా మనం ఈ బాక్స్ తోటి చూసి ఈ మిషన్ ద్వారా సెట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అయితే ఈ అల్ట్రావైలెట్ కిరణాలను అంటే మన ఇంట్లో ఉన్న నేలలో ఉన్న జియోపతి లైన్స్ అంటే నెగిటివ్ లైన్స్ను బ్లాక్ చేయాలి. దాన్ని ఎట్లా బ్లాక్ చేస్తామంటే ఈ రాడ్స్ పెట్టేసి బ్లాక్ చేయడం జరుగుతుంది. అయితే ఆ నెగిటివ్ లైన్స్ ఉన్న ఇంట్లో ఎప్పుడైతే మనం నివసిస్తామో ఆ ఇంట్లోకి పోయినా ఒక ఆరు నెలల దాకా ఏమనిపించదు. ఒక సంవత్సరము రెండు సంవత్సరాల దాకా మెల్లగా బాడీ పెయిన్ మెల్లగా స్టార్ట్ అవుతాయి. ఒక మోకాలు నొప్పి, లేకపోతే ఒక దగ్గర నొప్పి తగ్గకపోవడమో, లేకపోతే ఏం పని చేయకపోయినా కానీ ఒళ్ళు నొప్పులు. అయితే ఉదయం మంచం మీదకి లేచేటప్పుడు వాళ్ళు మంచం దిగుతుంటే దిగనిక రాదు, మొత్తం పెయిన్. అంటే రాత్రల్లా వాళ్ళు వండుకున్నాక ఈ నెగిటివ్ లైన్, ఈ అల్ట్రావైలెట్ కిరణాలు అంటే ఈ నెగిటివ్ ఫోర్స్ అంతా వాళ్ళకు ఇట్లా టచ్ అప్ అవుతుంటుంది. అయి కాలంలో ఏమైందంటే పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఉదయం లేచినప్పుడు ఏమైందంటే లేవనిక రాదు ఆ నో దాంతో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఇబ్బంది ఉంటుంది. ఈ negative energy ఉన్న ఇంట్లో ఎవరైతే నివసిస్తారో పన్నెండు సంవత్సరాలు అయినాక ఖచ్చితంగా వాళ్ళకి క్యాన్సర్ రావాల్సిందే, ట్వెల్వ్ ఇయర్స్కు. అయితే ఇప్పుడు అందరూ క్యాన్సర్ వస్తుంది క్యాన్సర్ వస్తుంది అంటారు. ఇది ఇప్పుడున్న ఫుడ్ కోసం క్యాన్సర్ వస్తుందని చెప్తారు. ఫుడ్ కాదు, మనం ఉన్న నేల, మనం ఉంటున్న ఇల్లు, దాని ద్వారా క్యాన్సర్ వస్తుంది. పూర్వం ఏం చేసేదంటే మనం పెద్ద మనుషులు ఇల్లు కట్టుకున్నాక అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, ఇది లేదు, ఖాళీ మట్టి ఉంటుండే కింద నేల, గుడిసె లాకనో లేకపోతే పెంకుటిల్లో లేకపోతే కమ్మలతోటో ఇల్లు కట్టుకుని అందులో ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆవు పేడ తీసుకొచ్చేవాళ్ళు వారానికి ఒకసారి, మూడు రోజులకు ఒకసారి. ఆవు పేడను నీళ్ళలో కలిపి ఇల్లంతా అలికేవాళ్ళు. ఆవు పేడ నెగటివ్ ఎనర్జీని బ్లాక్ చేస్తుంది. అదేం చేస్తుంది, వాళ్ళు మూడు రోజులకు కొన్నాడు ఇంట్లో మొత్తం కల్లాపి చల్లేసి, ఆకిలిలో కల్లాపి చల్లి ఇంటి లోపల పేడ అలికేవాళ్ళు. అలికేసి దామే వండుకునేటోళ్ళు. మళ్ళీ మూడు రోజులు కానీ మళ్ళీ అలికేవాళ్ళు. అంటే రెండు మూడు రోజులు ఆ పెండ అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని బయటికి రానియదు, బ్లాక్ చేసేస్తుంది ఈ రాడ్ చేసినట్టు. నేనేమో టెక్నాలజీ రాడ్ అంటున్నా, అప్పుడు వాళ్ళని పెండతోటి చేసేవాళ్ళు. అయితే వాళ్ళు ఆరోగ్యంగా ఎక్కువ రోజులు వంద సంవత్సరాలు వంద ఇరవై సంవత్సరాలు బతికిరు, ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా. క్యాన్సర్ అనేది లేదు అప్పుడు.
అవును.
కారణం ఏంటంటే ఈ కల్లాపి జల్లి ఆవు పేడతోటి నేల అలుకొని పండుకున్నందుకు క్యాన్సర్ రాలేదు. ఇప్పుడు మనం బాగా డబ్బులు సంపాదిస్తున్నాము, రిచ్ అయిపోయినాము, టెక్నాలజీ పెరిగిపోయింది, మంచి పాలిష్ బండలు, రోజు రోజుకు మంచి ఇంకా క్వాలిటీ బండలు బండలు వేసుకొని బండల మీద వండుకుంటున్నాం. ఈ నెగిటివ్ ఎనర్జీ ఏమవుతుంది, భూమిలోకి వెళ్ళి ఎన్ని బండలు ఏడు అంతస్తుల మీద వండుకున్నా సరే, ఏడవ ఫ్లోర్లో వండుకున్నా సరే నెగిటివ్ ఎనర్జీ ఆడదాకా కొట్టేస్తుంటుంది. నేలపైన ఉన్న గీ ఎక్కువ Hundred percent danger. First second third floor పోయేటోళ్ళకి కొద్ది తగ్గుతుంది. అంటే ఫస్ట్ నేల మీద వండుకున్న ఫ్లోర్లో వండుకున్నోనికేమో ఎనిమిదేళ్ళకే క్యాన్సర్ వస్తే, పై అంతస్తులోకి ఇంకో రెండు రెండేళ్ళు లేట్ అవుతుంది క్యాన్సర్ రావడానికి. ఈ క్యాన్సర్ కూడా ఎట్లా వస్తుందంటే, ఈ నెగటివ్ లైన్లు అనేటివి తూర్పు పరమడ ఉత్తర దక్షిణం ఇట్లా పోతూ ఉంటాయి. మీకు ఒకటి మ్యాప్ చూపిస్తుంది దాన్ని కూడా. ఇగో ఈ మ్యాప్ చూడండి, ఇది నెగిటివ్ ఎనర్జీ, రెడ్ మార్క్ అంతా నెగిటివ్ ఎనర్జీ. అంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఇట్లా లైన్స్ పోతుంటాయి భూమి లోపల. అయితే ఇక్కడ నేను ఇక్కడ పిన్ పాయింట్లు పెట్టాను, ఇక్కడ పిన్ పాయింట్లు పెట్టా. ఇక్కడ పిన్ పాయింట్ మీద ఎవరమైతే ఈ పిన్ పాయింట్ మీద ఎవరమైతే పండుకుంటామో అంటే మనకేమవుతుంది, ఇల్లు ఇట్లా చతురస్రాకారం దీర్ఘ చతురస్రం కట్టుకుంటాం. కట్టుకున్నాక ఏమవుతాం, నైరుతిలో బెడ్రూమ్ వేసుకొని పండుకుంటాం. అయితే పండుకున్నప్పుడు అక్కడ కింద మంచం కింద ఇట్లా east north east east west ఇట్లా లైన్స్ వచ్చేసి ఒక పిన్ పాయింట్ వస్తుంది. ఈ పిన్ పాయింట్ రెండు కలిసిన దగ్గర ఫోర్స్ ఎక్కువ ఉంటుంది ఈ నెగిటివ్ లైన్ది. అంటే మామూలు లైన్ కాడ ఉండే కానీ రెండు కలిసిన దాన డేంజర్ ఎక్కువ అన్నట్టు. ఈ ఫోర్స్ ఎక్కడైతే శరీరం మీద కాలుకు తగులుతున్నా, చెస్ట్కు తగులుతున్నా, లేకపోతే స్టమక్ తగులుతున్నా, హెడ్కు తగులుతున్నా అక్కడ క్యాన్సర్ స్టార్ట్ అవుతుంది. అంటే మన శరీరం యొక్క కణాలు అన్బ్యాలెన్స్ అయిపోతాయి, వీటి ఫోర్స్కు అన్బ్యాలెన్స్ అయిపోయి అక్కడ ఉత్పత్తి ఎక్కువ అయిపోతుంది. మన శరీరంలో కణాలు విపరీతంగా ఉత్పత్తి అయ్యేదాన్ని క్యాన్సర్ అంటాం. అంటే దానికి అన్లిమిటెడ్, అది పెరుగుతూ పోతే శరీరం తట్టుకోలేక మనం చనిపోతాం, అది ఎక్కువసేపు అదైపోయి. కాబట్టి ఇది ఆ నెగిటివ్ ఎనర్జీ ఎక్కడైతే పిన్ పాయింట్ తగులుతుందో దాని ద్వారా క్యాన్సర్ వస్తుంది. అయితే మనం ఇప్పుడు ఈ కల్లాపి చల్లలేము కాబట్టి ఇప్పుడున్న జనరేషన్కి ఏం చేయాలంటే ఈ రాడ్స్ పెట్టేసి ఈ రాడ్స్ పెట్టేసి ఆ నెగిటివ్ లైన్స్ను బ్లాక్ చేసేస్తే ఎంబడే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు బాడీ పెయిన్స్ తగ్గిపోతాయి.
సో negative ఎనర్జీ అంతా అవి లాగేసుకుంటుంది.
మీరు ఎన్ని రోజుల నుంచో బాడీ పెయిన్స్ తోటి బాధపడుతుంటారు బాగా. రోజు ఆర్ఎంపీ ఊరాల ఆర్ఎంపీ డాక్టర్లు అందుకే బతుకుతారు. అందరు పోయి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఒళ్ళు నొప్పులకు ట్యాబ్లెట్లు తెచ్చుకుంటారు రోజు జనాలు, ప్రతిరోజు ఆ ట్యాబ్లెట్ వేసుకుంటారు, పండుకుంటారు ఎవ్రీడే. అయితే వాళ్ళకి తెలియదు మా ఇల్లు నెగిటివ్లు ఉన్నందుకు ఇలా అవుతుంది. పెద్ద మామూలుగా డాక్టర్ల దగ్గర ఈ ట్యాబ్లెట్ తెచ్చుకొని పంపుతుంటారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి నిద్ర కూడా సరిగా రాదు. మధ్యరాత్రి మళ్ళీ మళ్ళీ మేల్కొస్తుంటుంది. అంటే గాఢమైన నిద్ర అనేది కరువు వాళ్ళకు. లిక్కర్ దాగు ఏది దాగు అసలు ఇదేం చేస్తాను, నెగిటివ్ ఎనర్జీ డిస్టర్బ్ చేస్తుంటుంది జన మనిషిని. డిస్టర్బ్ చేసి రెండు గంటలు నిద్ర పోకుండా మేలుకు వచ్చేస్తుంది. మళ్ళీ రెండు గంటలు మళ్ళీ మళ్ళీ మేలుకు వస్తుంది. అంటే ఎనిమిది గంటలు కానీ ఏడు గంటలు కానీ ఏకదాటిగా నిద్రపోము. కనీసం ఆరు గంటలన్నా పండుకున్నాక నిద్ర మేలక రాకపోతే అతను మంచి నిద్రపోయినట్టు ఆ ఇల్లు బాగున్నట్టు. కొందరికి అరే మా ఇంట్లో పంతే కూడా మెలక రాదంటారు, ఇట్లా కూర్చొని ఐదు నిమిషాలు నిద్రపోతారు కొంతమంది. అదేంది పాజిటివ్ పవర్ ఉంటేనే ఆ నిద్ర రావడం సాధ్యమవుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో రోజు కొట్లాటలు అవుతుంటాయి. భార్యాభర్త కొట్లాడతారు, పిల్లలు మాటినారు, అత్త కోడలు కొట్లాడతారు, తల్లిదండ్రి అసలు ఎవరికి ఎవరి మాటినారు. ఇక అసలు ఎప్పుడు రందే పంచాయతీలు జగడాలు అవుతుంటాయి ఆ ఇంట్లో. ఎన్ని లక్షల డబ్బు తెచ్చి ఆ ఇంట్లో పెట్టినా ఆ ఇంట్లో బీరువాల డబ్బు అనేది ఏదో సమస్య వచ్చి బయటికి వెళ్ళిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో డబ్బు పెడితే అసలు లక్ష్మీదేవి అనేది ఇంట్లో ఉండదు, ఎప్పుడు ఆ బీరువా ఖాళీ ఉంటుంది. ఎవరింట్లో అయితే బీరువాలో డబ్బు పెడితే ఉండలేదో ఆ ఇల్లు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నట్టు. ఇల్లును పాజిటివ్ చేసి చేసుకుంటే ఉన్న డబ్బులు ఖర్చు కాకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ఏదో అనారోగ్య సమస్య ఉన్న డబ్బు తీసుకొని హాస్పిటల్ కట్టేస్తాం. <laughs> అంటే ఇలా సమస్యలు వచ్చేసి డబ్బు వెళ్ళిపోతూ ఉంటుంది ఎప్పుడు.
చూసారు కదా, సో చాలా సమస్యలు మనకు తెలియకుండానే మన చుట్టూ చాలా తిరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి సమస్యలన్నిటికీ మనం పరిష్కరించుకోవాలి అంటే ఒక్కటే మార్గం, నక్షత్ర జ్యోతిష్యాలయాన్ని సంప్రదించడమే. వెంటనే సంప్రదించండి, మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసేయండి.